నేను మా ఫ్రెండ్ అయితే ఈరోజు చెన్నైకి అయితే బయలుదేరాం అనమాట. ఇక్కడ స్వర్ణముఖి నది అక్కడ చీలి ఇక్కడ పారింది అనమాట. దిగామంటే ఏ బొక్కలో ఏదో దొరుకుతుందో మనకైతే తెలియదు అనమాట. అంతక పోనా మొత్తం ఫుల్ గా ట్రెండింగ్స్ తో పాటుగా రెండు ఎద్దుల్ని టూర్కి తీసుకెళ్తున్నాడు అంకుల్. కమర్షియల్ అవుతుంది మనకు వద్దులే నాయన, అంత కమర్షియల్ అనమాట. బ్రిడ్జ్ చూడండి ఎంత trending పెట్టాడు. ఇదో ఈడు చూడండి ఎంత పెద్ద గుంతుందో.
అక్కడ పట్టుకొని కొట్టినారంటే ఏడవాడు ఇరిగిపోతాయి తెచ్చిన వాళ్ళ.
దీనికి ఇది పక్కన పెట్టామంటే ఈ లొకేషన్ చూసినారా మీరు ఎట్లా ఉంది అసలు?
మా నాయన 1.5 లక్ష కట్టి కాలేజీలో చేర్పించినాడు. బిఎన్ కంట్రీకి దాటుకున్న వెంటనే నాకైతే బండి ఇచ్చేశాడు. ఎందుకంటే
పాపం బాలుగాడు ఇంచు నుంచి మనతో పాటు లైవ్ లో కూడా కూర్చున్నాడు. ఎట్లా రాసావురా?
ఏమో రేపు రిజల్ట్స్ వస్తాయో తెలియదు నాకు.
ఎన్ని క్వశ్చన్స్?
మొత్తం మొబ్బులు మూసుకున్నాయి. ఏమబ్బా అని చూసేసరికి ఈ బండిలోంచి వస్తుంది చూడు.
Hi guys, welcome to 1999 villain official vlogs. నేను మా ఫ్రెండ్ అయితే ఈరోజు చెన్నైకి అయితే బయలుదేరాం అనమాట. ఈడే మా ఫ్రెండ్ వినయ్ గాడు.
Road 955.
ఈడికి పెద్ద పరీక్ష ఉందన్నమాట. ఆ పరీక్ష వల్లే అతని ఒక ఫ్యూచర్ అనేది డిపెండ్ అయి ఉండదు అనమాట. దానికోసం అని చెప్పి ఒక 1 కలాగా ఎగ్జామ్ అనమాట వాడికి. మేమైతే మాత్రం సర్రని బయలుదేరినాము. కరెక్ట్గా నాకు తెలిసి మేము ఎంతసేపులో చేరుకోవచ్చు మచ్చా. ఒకరు మా వ్యూవర్స్కి ఏమైనా ఇస్తామా ఇంటిమేషన్ ఏమన్నా?
మనం మోస్ట్లీ 12:30 కల్లా రీచ్ అయిపోతాం.
అంటే మా వాడు ఇంగ్లీష్ మీడియం అనమాట, నేను telugu మీడియం. నేను తెలుగులో మాట్లాడతాను, వాడు మాక్సిమం ఇంగ్లీష్ మీడియంలోనే ఇంగ్లీష్లోనే మాట్లాడతాడు. మీరేమేం పట్టించుకోకండి.
ఎంజాయ్ పండుగ.
ఎంజాయ్ పండుగ, this is చేపల పులుసు ఈటింగ్ అనమాట. అయితే ఇప్పుడు కాళాచరణకి బయలుదేరినాము, వెళ్తా ఉన్నాం, స్టార్ట్ అయినాము. ఈ మధ్యలో ఏమన్నా మంచి బ్యూటిఫుల్ వ్యూస్ ఏమైనా వచ్చినాయనుకో మీకు ఖచ్చితంగా అయితే చూపిస్తాను. ఇంకేమైతే
రిటర్న్ అయితే పక్కా మర్చిపోవద్దు, బ్యూటిఫుల్ వ్యూస్ మేమే చూపిస్తాం.
చూపిస్తాం, ఖచ్చితంగా చూపిస్తాం. హాయ్ చెప్పమా, దీనిలో తెల్లగా వస్తున్నావా? ఓ దీనిలో తెల్లగా వచ్చినారే.
మారా నాయన
కుక్క మామయ్య
చింటూ
చింటు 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 గడ. సగం దూరం దాకా వచ్చేసాము ఆల్మోస్ట్ ఆల్. ఇంకా ఒక 20 కాదు ఉంటదిలే, ఇంకా 80 కిలోమీటర్స్ దాకా ఉంటుందా మావా?
100 ఉంటుందిరా.
100 దాకా ఉంటుందా? ఈ రోడ్లు ఏంటంటే నా అంత లోతున్నాయి ఒక్కొక్క బొక్క. దిగామంటే ఏ బొక్కలో ఏదో దొరుకుతుందో మనకైతే తెలియదు అనమాట. మీరు ఒక్క నిమిషం రోడ్డు ఎట్టుందో నేను చూపిస్తాను, ఒక్క నిమిషం. చూస్తున్నారు కదా, ఇవే అనమాట. ఇక్కడ స్వర్ణముఖి నది అక్కడ చీలి ఇక్కడ పారింది అనమాట. చూడండి అమ్మా బొడవ ఏందిరా అయ్యా ఈ రోడ్లు వల్లే గట్ల. పెద్ద కొండ ఎక్కినావు ఇప్పుడే. దింపాడు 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 దింపాడు. ఏ ఎంత పెద్ద కొండ అంటే అంత పెద్ద కొండ అనమాట. గుడ్ గుడ్ వర్కింగ్ అనమాట, బాగా చేస్తున్నారు అనమాట. చూస్తున్నారు కదా ఏ అమ్మా ఇప్పుడు ఒకరోజు చూసి ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరన్నా మనకి గవర్నమెంట్ ఒకరోజు చెప్పండి అయ్యా, ఇక్కడ చాలా కష్టంగా ఉన్నది. మళ్ళీ
Sugar factory government
sugar factory close మావా, క్లోజ్ అయిపోయింది షుగర్ ఫ్యాక్టరీ. ఇదే పాత షుగర్ ఫ్యాక్టరీ అనమాట. చాలా రోజులు అవుతుంది క్లోజ్ అయిపోయేసి.
టూర్కి వెళ్తున్నా ఎద్దులు.
మా మచ్చంగాడు చెప్పినట్టు రెండు ఎద్దుల్ని టూర్కి తీసుకెళ్తున్నాడు అంకుల్. అంకుల్ ఎక్కడికి వెళ్తున్నారు చెప్తారా మాకు కాస్త వ్యూవర్స్ కి?
అంతక పోనా
ఆహా సంతక పోనా. మొత్తం ఫుల్ గా ట్రెండింగ్స్ తో పాటుగా అంటే ఒక్కో దగ్గర ఏడంటే లోడ్ వేసి ఉన్నారు రోడ్లు. మీరు చూసారంటే అమ్మ బడవ బండి ఇక్కడ మేము ఊగిపోతాను, అట్టా ఇట్టా ఊగట్లేదు. గవర్నమెంట్ మారితే ఏదో అంటే వద్దులే, కమర్షియల్ అవుతుంది మనకు వద్దులే నాయన, అంత కమర్షియల్ అనమాట. రోడ్లు చూడండి అయ్యా, ఎవరన్నా చూసి ఏమైనా చేసే పని చేయించండి అయ్యా, మీకు ఏమన్నా తెలిసిన.
ఆ బ్రిడ్జ్ చూడు, భయంకరంగా ఉంటుంది.
కామెడీ ఉంటది ఆ బ్రిడ్జ్ అయితే. అబ్బా, అక్కడ మీరు దూరంగా చూసారంటే చూడండి, కొండ ఉంది కదా, మొత్తం మంచుతో కప్పిపోయింది.
ఎంత పెద్ద trending చూడు,
ఇది చూడు బ్రిడ్జ్ చూడండి ఎంత trending పెట్టాడు.
బ్రిడ్జి స్టార్ట్ చేయి,
ఇదో ఇక్కడ చూడండి ఎంత పెద్ద గుంత ఉందో. చేపలు పట్టుకోవాలంటే మీరు రండి ఇక్కడికి, ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా విజిట్ చేయండి. నేను అడ్రస్ చెప్తాను మీకు.
లొకేషన్ రా,
దీని ఇది పక్కన పెట్టామంటే ఈ లొకేషన్ చూసినారా మీరు ఎట్లా ఉంది అసలు చూడండి, అంటే సూపర్ ఉంది కదా లొకేషన్ మాత్రము, మైండ్ బ్లోయింగ్ అన్నమాట. ఆడ మొత్తము వాన పడుతుందో లేదో మంచుతో కవర్ అయిందో అర్థం కావట్లేదు, కానీ సూపర్ ఉంది అయితే లొకేషన్.
ఇంకొండ చూడు.
గుంట గుంట పెద్ద గుంట అది. మనం వల్ల కాదు మామ. ఈడంతా ఏంటంటే ఈ గుంటలతో మనం చస్తా ఉన్నాం. మచాంగాడు ఏదో తోలేస్తున్నాడు పాపము, హెవీ డ్రైవరే కాదని చెప్పలా, కానీ గుంటలు చూసిన తర్వాత ఎంత పెద్ద హెవీ డ్రైవర్ అయినా కూడా ఎంత ఇంకా ఇట్టయితే ఊగతనే ఉండాలి. మీ ఇద్దరం శోభనం రోజు ఊగినట్టు ఊగుతున్నాం ఇద్దరం కూర్చొని. నిజంగా నా విధంగా ఊగుతా ఉన్నాం మేము.
ఇంకా బిఎన్ కంట్రీకి దాటుకున్న వెంటనే నాకైతే బండి చేశాడు. ఎందుకంటే వాడికి ఎగ్జామ్ ఉంది కదా, దాన్ని రివిజన్ చేసుకోవాలని చెప్పి నా చేతకి బండి చేశాడు. నేను అక్కడి నుంచి తోలుకుంటా వెళ్ళిపోయాను. వరదైపాలెం దాటుకున్న తర్వాత ఏకం అని చెప్పి ఒక ఆశ్రమం వస్తుంది. ఆ ఆశ్రమం మొత్తము వైట్ స్టోన్ ఉంటది కదా, దాంతో కట్టారు మొత్తము పాలరాతితో. సూపర్ గా ఉంటే చూసేదానికైతే మాత్రము. మేము వీడియో తీసుకునేదాన్ని చూసాం కానీ కుదరలేదు. ఇంకా అలా ముందరికైతే వెళ్ళిపోయాము. మాకైతే వీడియో తీసుకుని ట్రై చేసాం కానీ కుదరలేదు. అక్కడ స్పీడ్ బ్రేకర్ దగ్గర మీరు నమ్మతారో నమ్మరు కానీ ఆ రోడ్డు ఉంది, నాకైతే విరక్తి వచ్చేసింది. కార్ డ్రైవింగ్ చేయాలని కూడా అనిపించలేదు, ఆ విధంగా అనిపించింది. రోడ్డు మొత్తం గతుకులే గతుకులు మొత్తం.
ఇప్పుడే కాఫీ బ్రేక్ అయ్యిందయ్యా, కాఫీ తాగాము. మా ఓడుంటల్లా సందు అసలు బండి పడతాదో పట్టదో అన్న ఒక ప్రదేశం నుంచి తీసుకొచ్చాడు. మీరు లిటరలీ చూసి ఉండాలా, ఆ టైంలో ఫోన్లన్నీ బండిలో ఉండేసరికి తీసుకోలేదన్నమాట. అంత గొద్దు ప్లేస్ లో నుంచి మా ఓడు హెవీ డ్రైవర్ అనమాట. ఎవరు ఆ విధంగా నేనైతే చూడలేదయ్యా, భలే తోలేడైతే మాత్రం సూపర్ కనిపించింది. ఆ ఒక్కరో వెళ్ళిపోయాం అనమాట. అంటే తొక్కుతున్నాడు అంటే తొక్కుతున్నాడు తొక్కుతున్నాడు తొక్కుతూనే ఉన్నాడు. ఇంకొక టోల్కి ఇంటిగ్రేషన్ చెక్ పోస్ట్ 1 కిలోమీటర్.
ఇంకా మనం ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్ట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఆ వచ్చే దారిలో గతుకులు ఉన్నాయి. మీరు చూసారు ఏదో వీడియో స్టార్టింగ్ లో కూడా ఎంత పెద్ద గతుకుందో చూసినారు కదా, పెద్ద గుంటే, దానిలో ఈతే కొట్టచ్చు మనం అయితే. ఈ ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్ట్ ఎందుకంటే అది చెన్నై అనేది హార్బర్ ప్లేస్ కదా, అక్కడి నుంచి ఏమన్నా వెపన్స్ కానీ లైక్ స్మగ్లింగ్ గూడ్స్, డ్రగ్స్ అలాంటివి ఏమన్నా ఎత్తుకుని వస్తే అక్కడ పట్టుకొని కొట్టినారంటే ఏడవాడు ఇరిగిపోతాయి. తెచ్చిన వాళ్ళందరికీ జాగ్రత్త, ఎవరు ఎత్తుకోబాకండి స్మగ్ల్ గూడ్స్ అలాంటివి. ఇదే తమిళనాడు చెన్నై బోర్డర్. తమిళనాడు పోలీసు వాడు చూడు ఫోన్ మాట్లాడుకుంటూ కూర్చో ఉన్నాడు. ఎవరు వచ్చినా నాకేం సంబంధం లే అన్నట్టు కూర్చో ఉన్నాడు జాలీగా కాల్ చాపేసి. వాళ్ళు ఎవరితో ఫోన్ మాట్లాడుకుంటున్నాడేమో నవ్వుకుంటున్నాడులే అక్కడ. ఇంకా ఆల్మోస్ట్ వాళ్ళు తమిళనాడులోనే పోతా ఉన్నాము. ఈ ఫ్లైఓవర్ చూసినారా, ఆ నుంచి కింద ఒకటి పోతది, ఇటు నుంచి ఒకటి పై నుంచి ఒకటి పోతది. భలే ఉంది కదా ఈ ఫ్లైఓవర్. ఇప్పుడు మనం ఆర్ఎంకే కాలేజ్ దగ్గర వెళ్తా ఉన్నాము. ఇక్కడ ఆర్ఎండి ఆర్ఎంకే కాలేజ్ అనేది ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ కాలేజెస్. ఎందుకు ఒకే కాలేజ్ పెట్టుకోకూడదా? ఏమైందో ఏమో, వాళ్ళకి రచ్చలు వచ్చినాయట మనకు తెలియదు. ఇదే టాపర్లు అంటారు, చూపిస్తున్నారు బోర్డు మీద చూడండి, ఆర్ఎంకే కాలేజ్ ఇది. ఈ రెండు కాలేజీల దగ్గరనే కదా భయంకరం ట్రాఫిక్ అయిపోతుంది అబ్బా. వచ్చేటప్పుడు గానీ నెల్లూరు గానీ మా ఊరికి పోవాలన్నా కూడా ఈయనే ట్రాఫిక్ అయిపోతుంది. ఎందుకంటే ఇక్కడ కన్స్ట్రక్షన్ జరతనే ఉండదు. ఒక 10 సంవత్సరాల పైనుంచి నాకైతే తెలియదు, జరతనే ఉండదు. ఈ ట్రాఫిక్ లో కూడా మన మచ్చంగాడు అట్ట ఇట తోలుండాడా బండా, ఓయమ్మ భలే లాగినాడు లేప, సూని పోయినది ఒక్కొక్కటి రాకెట్ లెక్క పోయినది. ఉండండి మా వాడిని తెల్లగా ఉన్నాడు చూపిస్తాను ఉండండి. ఇద్దా ఈడే మనోడు. ఈ ఆర్ఎంకే ఆర్ఎండి కాలేజ్ లో కొన్ని ఉండయబ్బా రూల్సా, క్లీన్ షేవ్ ఉండాలా, ఇన్షర్ట్ ఉండాలా, అవేం లేకపోయినా కూడా లోపల పంపారు తెలుసా నాయన. భయంకరమైన స్ట్రిక్ట్ రా. ఎట్ట మాకు ఇంట్లో వాళ్ళు ఏడు చేరిపిలా, లేకుంటే నేను ఎప్పుడో బాగుపడిపింటా. ఇంకా చెన్నై స్టార్టింగ్ అక్కడికి వచ్చేసాము. ఇదే రెడ్ హిల్స్ దగ్గర ఉంది కదా టోల్ గేట్, అక్కడనే. ఇక్కడ నుండి మేము ఎగ్జామ్ సెంటర్ పోయేసరికి 3 టోల్ గేట్లు వచ్చినాయి మొత్తము. ఒకప్పుడు మనం ఈ టోల్ గేట్ దాటాలంటే కారు ఒక్కసారి లోపలికి పోయిందంటే ఎప్పుడు వస్తుంది మనకే తెలియదు. అలాంటిది ఫాస్ట్ ట్రాక్ వచ్చేసి మనం ఇప్పుడు దాదాపు ఒక 10 సెకండ్లు 20 సెకండ్లు మించి ఎక్కువ కావట్లేదు. ఇంకా టోల్ గేట్ కాడ నుంచి కాసేపు ఆడనే టైం స్పెండ్ చేసుకుని అశోక్ లేలాండ్ వాడు గ్యాస్లు ఎత్తుకొని పోతే చూస్తా ఉన్నాంలే. ఆడ నుంచి మళ్ళీ వెంటనే రెడ్ హిల్స్ దగ్గర ఫ్లైఓవర్ ఉంది, అది ఎక్కేసిందిలా. ఈ ఫ్లైఓవర్ మీద ఓడు తొక్కినాడబ్బా, 140 కొట్టినాడులే, భయంకరంగా స్పీడ్ సర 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 అంటే లాక్కుంటా పోయినాడు. ఆ తొక్కుడి కట్టే ఫ్లైఓవర్ మొత్తం సర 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 ఊగిపోయిందే. ఇంకా ఆ నుంచి తొక్కుంటా వచ్చేసినాం. యాడికే వెల్టెక్ కాలేజ్ దగ్గర దాకా వచ్చేసినాము. ఇంటర్ అయిన వెంటనే మా నాయన 1.5 లక్ష కట్టి ఈ కాలేజీలో చేర్పించినాడు. ఆ నుంచి అయితే వచ్చేసాను. ఒక నెలకంతా 1.5 లక్ష ఉండి లేసాను అనుకున్నా ఆయన అని చెప్పి ఈ కాలేజీ ఇక్కడ మా కాలేజీలో ఆక్స్ఫర్డ్ కాలేజ్ ఉంటే దాంట్లో అయితే జాయిన్ అయిపోయాను. మన కాలేజ్ ఇదే అబ్బా వెల్టెక్ కాలేజా. చదివినా ఒక సంవత్సరం ఒక నెల రోజులు చదివినాంలే. దానికి ఆపోజిట్ లోనే హాస్టల్స్ కూడా ఉంటాయి, భలే ఉంటది. ఆ కాలేజ్ దాటుకున్న వెంటనే మొత్తం మొబ్బులు మూసుకున్నాయి. ఏమబ్బా అని చూసేసరికి ఈ బండిలోంచి వస్తుంది చూడు పొగ, ఆ పొగ వల్ల అనుకున్నా, కానీ అది కాదు, ఊరిని అట్ట చెప్పినా మీకోసం. ఏమనుకోబాకండి. కాలేజ్ దాటుకొని కొంచెం ముందర రాగానే ఇది పెద్ద బిల్డింగ్ అనిపించింది. మామ ఏంది మామ ఇంత పెద్ద బిల్డింగ్ భయంకరంగా ఉందిగా మామ, ఎవరిది మామ అని అడిగిన. అప్పుడు మా ఫ్రెండ్ వెంటనే ముంబైలో వాళ్ళు కట్టుకున్నారు కదరా అంబానీ వాళ్ళు, అలాంటి ఇల్లు లేరా అని చెప్పినాడు. ఏమో కాదు నాకైతే తెలియదు, మీకు తెలుసుంటే కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. ఇంకా అటా అన్ని అందాలు చూసుకుంటా మన సెంటర్ దగ్గర కూడా వచ్చేసాం అబ్బా. ఇక్కడ నుంచి కామెడీయే.
ఇప్పుడే వచ్చాం సెంటర్ కాడికి, వెళ్తా ఉన్నాం. మా వాడు ముందర వెళ్తున్నాడు, నేను వెనకాల నుంచి వెళ్తా ఉన్నా. ఈడు ముందర ఉన్నవాడే మన సెంటర్ హీరో, మన సినిమా హీరో. మామ హాయ్ చెప్పు మామ ఒకసారి. సినిమాకి వెళ్తున్నాడు. మా ఫ్రెండ్ ఇప్పుడు ఎగ్జామ్ రాసి వచ్చాడు, వాడి రియాక్షన్ అయితే మనం తీసుకుందాము. ఒక్క నిమిషం ఆగండి, వస్తున్నాడు వస్తున్నాడు. పాపం బాలుగాడు ఇంచపు నుంచి మనతో పాటు లైవ్లో కూడా కూర్చున్నాడు. ఏమమ్మా ఎట్లా రాసావురా?
ఏమో రేపు రిజల్ట్స్ వస్తాయో తెలియదు నాకు.
ఎన్ని క్వశ్చన్స్ పెట్టావు?
అన్నీ పెడతా.
అన్నీ పెడతావా? ఆన్సర్లా?
ఆన్సర్ లేరా పెట్టింది క్వశ్చన్
అదే ఎన్ని ఆన్సర్లు కరెక్ట్గా పెట్టావండి?
దేవుడికి తెలియాలి.
దేవుడికే తెలియాలంట. సరే ఇంకైతే బయలుదేరేస్తున్నాము. ఇంతటితో ఈ వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. రేపైతే నెక్స్ట్ ఇంకా ఏదైనా వ్లాగ్ ప్లాన్ చేద్దాం. ఏమమ్మా ఏమన్నా ప్లాన్ చేద్దాంరా?
ఏం చేయండి రే.
ఏసీ కావాలంట వాడికి, పాపం ఆడించే ఏసీలోనే ఉండొచ్చాడు, కానీ ఏసీ కావాలంట. సరే వాడి కోసం వేస్తాము. ఇంకేమైతే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. ఇంకైతే నేను ఉంటున్నాను, కాలాసరి బయలుదేరుతున్నాను. బాయ్.